అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం అయితే తరిమెల పంచాయతీలో అయితే ప్రచారము అయితే ఊపందుకుందని చెప్పొచ్చు. బండారు శ్రావణి వస్తున్న నేపథ్యంలోనే ఏదైతే దండు శ్రీనివాస్ ఆధ్వర్యంలో భారీగా ఇప్పటికే ప్రజలంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. మొత్తము అయితే ఉమ్మడి అభ్యర్థులు అయితే ఎంపీ అంబికా లక్ష్మీనారాయణతో పాటు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బండారు శ్రావణి కూడా రాబోతున్నారు. ఇప్పటికే మొత్తం ఆమె స్వాగతం పలకడానికి భారీ ఏర్పాట్లు చేశారు. అసలు మరో పది రోజులు ఉన్న నేపథ్యంలోనే మొత్తం ఎక్కడ చూసినా కూడా ప్రచారం పీక్కెళ్ళింది. ప్రచారంలో మాత్రం పూర్తిగా ఇదవుతున్నారు. ఖచ్చితంగా అయితే ఈ ప్రచారం ఏ విధంగా సాగుతుంది ఏంటనేది దండు శ్రీను ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ చెప్పండి, అంటే ఇంకా ప్రచారం పది రోజులు మాత్రమే ఉంది, అంటే ప్రజలంతా కూడా మీ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు, ఎలా ఉండబోతుంది? ఇప్పుడు మా శ్రావణి గారు ఎంత సేపు లోపల మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు? ఏంటి అసలు ప్రచారం ఎలా ఉంది? మీ నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి ఎలా ఉంది?
సింగ మా నియోజకవర్గంలో బండారు శ్రావణశ్రీని అఖండ మెజార్టీతో గె గెలిచబోతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత జనాలు తండోపతండాలుగా తరలి వచ్చి ఈ సంక్షేమ పథకాలు కానీ, సూపర్ సిక్స్ పథకాలు కానీ, పెన్షన్స్ కానీ, మహిళలకు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ ఇవన్నీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకాలు చూసి జనం తండోపతండాలుగా వస్తున్నారు. చంద్రబాబు నాయుడికి పట్టం కట్టబోతున్నారు ప్రజలు. ఎందుకంటే ఒక్క ఛాన్స్ అనే పేరుతో జగన్మోహన్ రెడ్డి మోసం చేసినాడు ఈ రాష్ట్రంలో ప్రజల్ని. ఆయన మేనిఫెస్టోలో కూడా, ఆయన మేనిఫెస్టో విడుదల చే చేసిన తర్వాత మేనిఫెస్టోలో కూడా తుంగలో తొక్కడం జరిగింది. ఎందుకంటే మళ్ళా అదే చంద్ర చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో విడుదల చేస్తే ఆ మేనిఫెస్టో ప్రజలు లేకపోవడం జరిగింది. ఈసారి మే పద్ ఈ నెల మే పదమూడు జరిగే ఎన్నికల్లో ఆయనకు పట్టం కట్టబోతున్నారు. ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. ఈ ఈ రాష్ట్రంలో అమరావతి రాజధాని పూర్తి నిర్మాణం కావాలంటే ఒక యుగ పురుషుడు కావాలి. ఆ యుగ పురుషుడే నారా చంద్రబాబు నాయుడు. ఇక్కడ సింగనమల నియోజకవర్గంలో బండారు శ్రావణికి అఖండ మెజార్టీ రాబోతుంది. ఎందుకంటే పంతొమ్మిదిలో కూడా శ్రావణశ్రీ గారు ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా ముప్పై నుంచి నలభై వేల మెజార్టీతో ఆ అక్కగారు గెలవబోతున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కాపులు అన్ని కార్పొరేషన్లు ఈ గవర్నమెంట్ నిర్వీర్యం చేసింది ఘనత జగన్మోహన్ రెడ్డిదే. చంద్రబాబు నాయుడు వస్తే ఈ బడుగు బలహీన వర్గాలకు అన్ని కార్పొరేషన్లకు నిధులు ఇస్తాడు. రైతాంగానికి రైతాంగానికి ముఖ్యంగా ఏడాదికి రైతన్నకి ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల ఐదు వందల్లో మోడీది కూడా దాంట్లో కలుపుకొని పదమూడు వేల ఐదు వందల్లో
అంటే మళ్ళీ వైసీపీ మాత్రము ఏదైతే ఒక సామాన్యమైన టిప్పర్ డ్రైవర్ గెలవబోతున్నాడు, ఖచ్చితంగా ఒక సామాన్య టిప్పర్ డ్రైవర్కి పట్టం కట్టబోతున్నారు సింగనమల ప్రజలు అంటున్నారు.
టిప్పర్ డ్రైవర్ గెలిచేది అసంభవం. హండ్రెడ్ పర్సెంట్ బండారు శ్రావణశ్రీ గారు గెలవబోతున్నారు. టిప్పర్ డ్రైవర్ గెలిచేది నూటికి నూరు పర్సెంట్ అసంభవం, గెలిచే ప్రసక్తే లేదు.
ఈసారి చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ఇడిచిన తర్వాత ఆ పథకాలు అయితేనేమి, రైతన్నకైతేనేమి, వృద్ధా పెన్షన్లు అయితేనేమి, మహిళలకైతేనేమి, ఇవన్నీ ప్రజల్లో దూసుకుపోతున్నాయి. కాబట్టి ప్రజలు తండోపతండాలుగా ఆరాధనలు పడుతున్నారు, చంద్రబాబు నాయుడుకి పట్టం కట్టబోతున్నారు.
ఇది అంటే మొత్తానికి ఏదైతే సూపర్ సిక్స్ పథకాలతో పాటు మేనిఫెస్టో తర్వాత భారీగా ప్రజలు దూసుకెళ్తున్నారు. ఖచ్చితంగా సింగనమలలో భారీ మెజారిటీతో సింగ బండారు శ్రావణిని గెలవబోతున్నాము. ఈ జనాలు చూస్తుంటేనే అర్థమవుతుంది ఖచ్చితంగా వైసీపీ పార్టీకి ఏదైతే డిపాజిట్లు లేకోకుండా బండారు శ్రావణి గెలవబోతున్నాం, గెలుస్తాం, టీడీపీ జెండా సింగనమల ఎగరవేస్తామని అయితే దండు శ్రీనివాస్ అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు.